Nellore జిల్లా కోవూరు మండల కేంద్రంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై తెలుగు మహిళా లోకం తీవ్రంగా ఖండించింది. మండలంలోని ఆంజనేయ స్వామి గుడి నుంచి పోలీస్ స్టేషన్ వరకు నల్ల బ్యాడ్జీలతో, ప్లకార్డులతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో ప్రసన్నకుమార్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు. ఈ ర్యాలీతో కోవూరు పట్టణం దద్దరిల్లింది. అడుగడుగునా ప్రసన్నకుమార్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేసుకుంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, మాకు అభివృద్ధి సంక్షేమం తప్ప నీచ రాజకీయాలు తెలియదని వైసీపీ నాయకులు వైసీపీ చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డారు. పోలీసులు వెంటనే స్పందించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చినటువంటి మహిళా లోకానికి, కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజు కదిలి వచ్చినటువంటి మహిళా లోకానికి మా ప్రియతమ నాయకురాలైనటువంటి ప్రశాంతమ్మ గారిని నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి దూషించినందుకు ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మతి భ్రమించి మాట్లాడుతున్నటువంటి పర్సంటేజ్ల ప్రసన్న, నీకు ఇది కరెక్ట్ అయినటువంటి మాట. గతంలో మా లోకేష్ బాబు గారు లోకేష్ బాబు గారు కూడా నీ గురించి చెప్పున్నారు, నువ్వు ఎంతెంత పర్సంటేజ్లు ఎక్కడెక్కడ తినేసింది అది మాత్రమే చెప్పారు. అంతకుమించి మీ గురించి ఇంకేం మాట్లాడలేదు. ఉలికిపాటు ఎక్కువైపోయి నీకు ఏది మాట్లాడాలో తెలియకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నావు. వ్యక్తిగత విమర్శలు అంటే గురిగింజ సామెత గుర్తుంది కదా, ఆ నలుపు తెలియకుండా ఇతను మాట్లాడుతూ ఉన్నాడు. నీ గురించి ఎవరిని కదిలించినా కానీ చెప్తారు, చెట్టుకు చీర కట్టినా కానీ వదిలిపెట్టలేనటువంటి మనిషివి నువ్వు. నువ్వు కూడా ఇంకొకరిని గురించి విమర్శిస్తా ఉన్నావు.
కాకపోతే ఇతను అమ్మ పాలు తాగాడో లేకపోతే ఏం పాలు తాగాడో తెలీదు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఒక రాజకీయం అంటే ఒకప్పట్లో ఒక గౌరవం ఉంది. ఇతను ప్రసన్న కుమార్ రెడ్డి ఈ రోజు ఆ గౌరవ మర్యాదని, ఆ కుటుంబ పరువుని ఈ రోజు ఈదులో పెడుతున్నాడు. ఎందుకంటే మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడటం. ఈ రోజు కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంతి మేడం గారు వెనకాల మహిళలందరూ ఎంత దూరమైనా సరే రావటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు సమాజంలో మహిళని గౌరవిస్తేనే ఎలాంటి అభివృద్ధి అయినా బాగుంటది అని చెప్పనని మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయం ఏంటంటే మహిళల్ని అసభ్యకరంగా తిట్టడం, అసెంబ్లీ గౌరవం లేకుండా అసెంబ్లీలో కూడా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడటం, ఇలాంటి సంస్కృతిలో వచ్చిన ఇలాంటి ప్రసన్న కుమార్ రెడ్డికి ఖచ్చితంగా మహిళలు తగు బుద్ధి చెప్పే పరిస్థితి తొందరలో ఉందని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కోవూరు ఎమ్మెల్యే మా ప్రశాంత్ మేడం ఎమ్మెల్యే అయినటువంటి గారిని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. దీనికి తీవ్రంగా మేము మహిళలందరం కూడా ఈరోజు భారీగా నిరసన తెలియపరచడం జరిగింది. భారీగా నిరసన తెలియపరచడమే కాకుండా అతన్ని అరెస్ట్ చేసి మరొకసారి ఇంకొక మహిళను అసభ్యకరంగా మాట్లాడకుండా చర్యలు తీసుకోవాలని కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో వచ్చి కేసు కూడా ఫైల్ చేయమని చెప్పేసి మేము అర్జీ రూపంలో ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మగవాళ్ళందరూ కూడా చాలా మంది ఎమ్మెల్యేలు మహిళలు అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. కానీ మన నెల్లూరు జిల్లాకు వస్తే మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి స్థానంలో ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకని చెప్తున్నానంటే గతంలో అనితా మేడం గారు నారీ సంకల్ప దీక్షకు వస్తే ఆమె బ్యూటీ పార్లర్కి వెళ్ళి జిగాలు జిగాలు చీరలు కట్టుకొని సోకులు చేసుకుని లిప్స్టిక్లు కొట్టుకొని వచ్చింది అని మహిళ మహిళల గురించి ఆమె గురించి మాట్లాడు. ఆ రోజే మేము మహిళలందరం కూడా గట్టిగా ఖండించి తీవ్రంగా ఆయన్ని విమర్శించి అడగడం జరిగింది. ఇంకోసారి మహిళల గురించి మాట్లాడితే ఖబర్దార్ అని కూడా ఆ రోజు మేము మాట్లాడడం జరిగింది.
ప్రతి మహిళ ఆత్మగౌరవాన్ని చులకనగా మాట్లాడిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏం మాట్లాడారు మీరు? ఒక మహిళలు ఈరోజు ఇంటికి దీపం ఇల్లాలు, మన కుటుంబం బాగుండాలని ప్రతి మహిళ తన ఇంట్లో నుంచి పనికి వెళ్ళడం కానీ, ఉద్యోగాల పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ సంఘంలో బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్క చైతన్యవంతులుగా చేయడానికి ఈరోజు ప్రతి మహిళ కష్టపడుతుంది. అలాంటి మహిళల మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏం మాట్లాడారు మీరు? ఒక మనిషి మీద ఒక నియో ఒక నియోజకవర్గానికి శాసనసభ్యులు ఈ నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా కోవూరు నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి వెళ్ళిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద మీరు నిందలు వేయడం ఎంతవరకు సమంజసం? నిరాధారమైన అభాండాలు వేయడం ఒక మహిళ మీద ఎంతవరకు సమంజసం? ఈ రోజు ప్రశాంత్ రెడ్డి గారి మీద నియోజకవర్గం మొత్తంలో ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక ఇంటి ఆడపడుచుగా పేరు పొందుతున్నా అన్న ఒక అక్కసుతో మీరు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఈ విషయంలో మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాదు, యావత్ నియోజకవర్గంలో మీ పార్టీలో ఉన్న అంతర్గత నాయకులు కూడా ఏం మాటలు అని మా దగ్గర చెప్పుకొని బాధపడుతున్నారు. ఇలాంటి వ్యాఖ్యలు దయచేసి ఇంకొకసారి చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.